Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ఉరవకొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ నిర్వహించారు. ఉరవకొండ నియోజకవర్గం ఇన్ఛార్జి విశ్వేశ్వర్ రెడ్డి, విద్యార్థి విభాగం జోనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రణయ్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణలో భాగంగా పలు కళాశాలలలో విద్యార్థులకు ప్రస్తుత ప్రభుత్వం ప్రైవేటు మెడికల్ కళాశాలలను ప్రైవేటైజ్ చేస్తున్న తీరును వివరిస్తూ సంతకాల సేకరిస్తున్నారు. విద్యార్థి విభాగం మాజీ జిల్లా అధ్యక్షుడు Sudheer Reddy, విద్యార్థి విభాగం జిల్లా ఉప అధ్యక్షుడు Manjunath Reddy.
ఎందుకు అమ్ముతున్నారంటే 4500 కోట్లు పెడితే ఇప్పుడు దాదాపు కొన్ని కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయినాయి, కొన్ని రిమైనింగ్ ఒక స్థాయికి వచ్చినాయి. ఇప్పుడు బిల్డింగ్ పైన టాప్ కొన్ని ఉన్నాయి. అట్లా ఆ 4500 కోట్లు పెడితే కంప్లీట్ గా కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ అయ్యి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి కాలేజెస్ లో. దాదాపు కొన్ని వేల మంది విద్యార్థులు ఆ 17 మెడికల్ కాలేజెస్ నుంచి బయటకు వస్తారు. అప్పుడు గవర్నమెంట్ లో వాళ్ళు చదివినప్పుడు ఏమవుతుందంటే మనలాంటి పేదోళ్ళు బయటకు వస్తే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా మనకి కాకుండా మన అమ్మ నాన్నలకి ఎవరికో ఆరోగ్యం అంటూ ఏదో సమయంలో బాగాలేకుండా అవుతుంది. అప్పుడు అదే ప్రైవేట్ హాస్పిటల్లో పోతే వేలు ఖర్చు అవుతుంది, గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఫ్రీగా చేస్తారు కదా. ఇప్పుడు అలాంటి ఇప్పుడు మనం గవర్నమెంట్ కాలేజెస్ డాక్టర్లు అయి బయటకు వస్తే వాళ్ళు దాన్ని ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఈ గవర్నమెంట్ దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు అనమాట. ఈ కాలేజెస్ అన్ని ఈ కాలేజెస్ లో ప్రైవేట్ అమ్మేసినప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్క ఎంబీబీఎస్ సీటు దాదాపు కోటి నుంచి కోటి, ఆ 4-5 కోట్లు మనలాంటి బీదోళ్ళు చదువుకునేకైతుందా ఖర్చు పెట్టి? ఆ ఖర్చు పెట్టి చదువుకోలేము. అందుకోసమే ఈ ప్రైవేటీకరణ ఆపేసి మాకు గవర్నమెంటే పెట్టండి ఇవన్నీ, మాలాంటి పేదోళ్ళు చదువుకునే అవకాశం కల్పించండి అని చెప్పి గవర్నర్ కి లెటర్ రాస్తున్నాం అనమాట. ఇది మంచి కార్యక్రమం. ఇలాంటి మంచి కార్యక్రమంలో మేము కూడా బాగా స్వామం చేయాలన్న ఉద్దేశంతోనే మీ సంతకాలు కూడా సేకరణ చేసి గవర్నర్కి ఇస్తామన్నమాట. అందుకోసమే మీ దగ్గరకు వచ్చినామమ్మా. ఏం లేదు, ఫస్ట్ పేరు ఉంటుంది, దాని కింద మండలము, కింద జిల్లా, దాని పక్కన గ్రామము, మళ్ళా నియోజకవర్గము, ఫోన్ నెంబరు, సంతకం. అది కూడా రూపాయికి అమ్ముతున్నారు ఇక్కడ, ఒక ఎకరా రూపాయికి ప్రభుత్వం.